IAS onto the dais. Thank you, sir. Director General, Center for Good Governance, Rajendra Nimje garu onto the dais. Please welcome, sir. I request Deputy Director, Center for Good Governance, Dr. Patel Sangram Singh, IPS garu onto the dais. Thank you for your presence, sir.
ఇక తెలంగాణ ఇంటర్మీడియట్ ఫలితాల విడుదలకు అంతా సిద్ధమైంది. మరి కాసేపట్లోనే ఇంటర్ ఫలితాలను విడుదల చేయబోతున్నారు. ఇక గ్రేడింగ్ విధానంపై కూడా తెలంగాణ ప్రభుత్వం ఇవాళ ఒక కీలక ప్రకటన తీసుకోబోతుంది. మరి కాసేపట్లో తెలంగాణ ఇంటర్మీడియట్ ఫలితాలు అయితే రిలీజ్ చేయబోతున్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడాను. ఈ ఏడాది ఇంటర్ పరీక్షలకు 9.50 లక్షల మంది హాజరైనట్టుగా తెలుస్తూ ఉంది. మరి కాసేపట్లో ఇంటర్ ఫలితాలను రిలీజ్ చేయబోతున్నారు. ఫస్ట్ ఇయర్ పరీక్ష రాశారు 4,88,000 మంది కూడాను. ఈ ఫలితాలు మరి కాసేపట్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క రిలీజ్ చేయబోతున్నారు. ద్వితీయ సంవత్సర పరీక్షకు కూడా 5 లక్షల మంది విద్యార్థులు హాజరైనట్టుగా తెలుస్తూ ఉంది.
IPE 2025 results announcement. Secretary Education Yogita Rana ma'am, Director General CGG Rajendra MJ sir, DD CGG Sangram Singh Patil garu, Special Secretary Haritha ma'am, COE గారికి, మా జాయింట్ సెక్రటరీస్ అందరికీ, డిప్యూటీ సెక్రటరీస్ అందరికీ, సూపరింటెండెంట్స్ అందరికీ, బోర్డ్ స్టాఫ్, సిఐ స్టాఫ్ ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి print and electronic media reporters అందరికీ, ప్రతినిధులందరికీ పేరు పేరు నమస్కారం. సార్, ఈ ప్రక్రియ మనం ఏదైతే IPE 2025 ఉందో జనవరి మాసంలో మొదలుపెట్టాం సార్. జనవరి మాసంలో మనం environment ethics exam followed by English lab practicals. ఫిబ్రవరి మాసంలో ఫిబ్రవరి 3 నుంచి ఫిబ్రవరి 22 వరకు టోటల్ 20 డేస్ 4 స్పెల్స్లో సైన్స్ స్టూడెంట్స్కి ప్రాక్టికల్ ఎగ్జామ్స్ మొత్తం 2060 కేంద్రాల్లో మనం కంప్లీట్ చేసుకున్నాం సార్. థియరీ ఎగ్జామ్స్ 1532 సెంటర్స్లో 9,97,012 మంది విద్యార్థులు మొత్తం అపేర్ అయ్యారు సార్. 1532 సెంటర్స్ గాను ఈ థియరీ సెంటర్స్కి ప్రతి సెంటర్కి ఒక చీఫ్ సూపరింటెండెంట్, ఒక డిపార్ట్మెంటల్ ఆఫీసర్ మనం అలాట్ చేసుకున్నాం సార్. ఈ ప్రక్రియలో సుమారు 30,000 మంది invigilators, contingent staff, non teaching staff, collectors, SPs ఆధ్వర్యంలో లైన్ డిపార్ట్మెంట్ స్టాఫ్, రెవెన్యూ సిబ్బంది, పోలీస్ అధికారులు అందరూ కూడా తోడ్పాటును అందించి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి తడబాటు లేకుండా మనం మార్చ్ మాసంలో మనం థియరీ ఎగ్జామ్స్ కంప్లీట్ చేసుకున్నాం సార్.
ఎవాల్యుయేషన్ సంబంధించి ఈసారి మనం 2 కొత్త క్యాంప్స్, ఒకటి మెదక్, రెండోది వరంగల్ సార్. మొత్తం 19 ఎవాల్యుయేషన్ క్యాంప్స్లో సుమారు 18,500 మంది వాల్యుయేషన్ స్టాఫ్ తోటి మొత్తం వాల్యుయేషన్ ప్రక్రియ కూడా కంప్లీట్ చేసుకున్నాం సార్. ఈసారి పబ్లిక్ ఎగ్జామినేషన్లో మనం తీసుకొచ్చిన చేంజ్ సార్, టీజీబీఐ ప్రతి స్టేజ్లో be it practicals, theory exam, valuation centers, CC cameras install చేసి ఇదే కంట్రోల్ రూమ్ ఆధ్వర్యంలో మనం కంటిన్యూస్గా మానిటర్ చేశాం సార్. దీనివల్ల టైమింగ్స్ ఎన్ష్యూర్ చేశాం సార్. ఏది ఏమైనా కంప్లైంట్ వచ్చినా ఏది చేసినా 1 మంత్ ఫీడ్ ఉంటుంది కాబట్టి కంటిన్యూస్గా రెస్పాండ్ అయ్యాం సార్. ఈ పర్టికులర్ కంట్రోల్ రూమ్లో సుమారు 100 మంది స్టాఫ్ సార్, సూపరింటెండెంట్, వారితో పాటుగా లైబ్రేరియన్ మరియు టెక్నికల్ ఆపరేటర్ కోఆర్డినేట్ చేసుకొని ఎటువంటి తప్పులు జరగకుండా ప్రాపర్గా పరీక్షలు మొత్తం కూడా నిర్వహించాం సార్. ఈ ప్రక్రియలో చాలామంది స్టేక్ హోల్డర్స్, ఎస్పెషల్లీ సెంటర్స్ ఏవైతే ఉంటాయో సార్, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ సెక్టర్ సెక్రటరీస్ అందరూ కూడా, ప్రైవేట్ మేనేజ్మెంట్ సిబ్బంది అందరూ కూడా, మా ప్రిన్సిపల్స్, మా డిఐఓస్, మా కన్సర్న్ జూనియర్ లెక్చరర్స్ అందరూ కూడా ఎటువంటి తడబాటు లేకుండా కంటిన్యూస్గా వర్క్ చేస్తూ ఉన్నారు సార్. సార్ 9.97 lakhs విద్యార్థులకు గాను మొత్తం స్క్రిప్ట్స్ అరౌండ్ 57.5 lakhs evaluate చేశాం సార్. ఇవంతా కూడా మనం కంప్లీట్గా లాస్ట్ 5 ఇయర్స్ నుంచి రిజల్ట్ అనేది త్రూ సిజీజీ రాజేంద్ర నిమిష సార్ ఆధ్వర్యంలో చేస్తున్నాం సార్. ఏదైతే 8 డేస్ మెకానిజం ఉంటుందో థరోగా వాళ్ళు ఇన్ అండ్ అవుట్ చెక్ చేసి 6 లెవెల్ చెక్ చేసిన తర్వాతనే మనకు టైం ఇస్తారు సార్. దానికోసమే మీరు టైం ఇచ్చారు కాబట్టి మనం థర్డ్ వీక్ మనం అనౌన్స్ చేస్తున్నాం సార్. సార్ ఈసారి ఏదైతే ఉందో రీవెరిఫికేషన్, రీకౌంటింగ్ కోసం మనం 1 వీక్ టైం ఇస్తున్నాం sir, till end of this month. ఏదైతే అడ్వాన్స్ సప్లిమెంటరీ ఉంటుందో నెక్స్ట్ మంత్ ఎగ్జాక్ట్ 1 మంత్ తర్వాత May 22 నుంచి ప్లాన్ చేస్తున్నాం సార్. ఏదైతే స్టూడెంట్ సర్వీసెస్ ఉంటాయో కంప్లీట్గా ఆన్లైన్ పోర్టల్ ద్వారా మనం చేపడుతున్నాం. ఏది ఉన్నా కూడా గ్రీవెన్స్ అనేది మనం ఇంటరాక్టివ్ వాయిస్ రెస్పాన్స్ ద్వారా ఏదైతే కస్టమర్ కేర్ ఉంటుందో సార్, మనం ఒక 5 పర్సన్స్ కాల్ సెంటర్ ఆపరేట్ చేస్తున్నాం. ఏది ఇష్యూ ఉన్నా కూడా త్వరగానే త్వరితగతిన రిజాల్వ్ చేస్తున్నాం సార్. ఈ ప్రక్రియలో ప్రతి దశలో తోడ్పాటును అందించినటువంటి మా బోర్డు సిబ్బందికి, కలెక్టర్స్ అందరికీ, డిఐఈఓస్ అందరికీ, సీనియర్ ప్రిన్సిపల్స్ అందరికీ, ముఖ్యంగా గవర్నమెంట్ సెక్టర్ సిబ్బంది అందరికీ, వారితో పాటుగా ప్రైవేట్ మేనేజ్మెంట్ సిబ్బంది అందరికీ మనస్ఫూర్తిగా నేను నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను sir. Thank you. Thanks.
Thank you, sir. Now I request Director for Center for Good Governance, Vijay Garu, who has played a vital role in all kinds of online services processed by the TGP, especially they have played a vital role in processing the Intermediate Public Examination results. Now I request Vijay Garu, please address this meeting. Thank you, sir.
Thank you. Honourable Deputy CM sir, మంత్రివర్యులు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఎడ్యుకేషన్, అందరికీ, ఇక్కడ వచ్చేసిన విలేకరులకు అందరికీ నమస్కారాలు. So from Centre for Good Governance, I just wanted to say two things. మన ఈ స్టేజ్లో ఉన్న 10+2 పిల్లలకి, వెరీ వల్నరబుల్ ఏజ్లో ఉన్న, they are doing lot of hard work and they want a perfect system so that whatever work they have done should be reflected. వాళ్ళకి ఒక్క చిన్న ప్రాబ్లం రాకుండా జీరో ఎర్రర్, ఆ పద్ధతిలో సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ మొదలు పెట్టారు 6 year back. It is in a row sixth year we are giving a result, that too all 15 servers we hosted today. Within one hour, I think 10 lakh people will download their results. ఆ పద్ధతిలో మనం ఏర్పాటు చేశాము. తర్వాత ఏం ఎర్రర్ లేకుండా ఏం చేసామంటే, డేటా మొత్తం సెక్యూరిటీ మెజర్, అది ప్రపంచంలో అది మాట్లాడుతున్నారు, డేటా ఎలా సెక్యూర్ ఉండాలి, అది ఐసోలేటెడ్ సర్వర్లో పెట్టి ప్రాపర్ ఆన్లైన్ యాక్సెస్ ఒక ఎవరికి ఉండాలి, ఆ బయోమెట్రిక్ యాక్సెస్ ద్వారానే వాళ్ళకి డేటా యాక్సెస్ చేశాము. ఆ పద్ధతిలో పెట్టి సెక్యూర్గా త్రీ లేయర్స్ ఆఫ్ టెస్టింగ్ చేసినే ఇది వచ్చింది. 200 type of exceptional reports are made available so that there are no errors like somebody getting zero in one paper and some highest mark in another paper. Everything will be checked by board people very meticulously for last so many days, as mentioned by Krishna Garu. So I would like to assure you that our organization, ఈ మన డిప్యూటీ సీఎం గారి ఆధ్వర్యంలో ఇది పకడ్బందీగా మొత్తం రిజల్ట్ ప్రాసెసింగ్ కానీ, తర్వాత all other modules of the BIE కూడా చేసాము, భవిష్యత్తులో కూడా చేస్తాము. ఇది అష్యూరెన్స్ ఇస్తూ మీ అందరికీ, పిల్లలకి కాంగ్రాచులేషన్, అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you, sir. Thank you for your precious message. Now I request Honorable Deputy Chief Minister, పట్టు వదలని మన భట్టి విక్రమార్క మల్లు గారిని, మనందరికీ కూడా ఒక ఇన్స్పైరింగ్ పర్సనాలిటీ, ఈ సందర్భంగా మన ఇంటర్మీడియట్ విద్యార్థులకు, అదేవిధంగా all the stakeholders of intermediate education ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Thank you, sir. మన ఇంటర్మీడియట్ విద్యార్థులందరూ కూడా ఎంతో కాలంగా వేచి చూస్తున్నటువంటి సన్నివేశం ఆరంభమవుతుంది. ఏంటంటే ఏదైనా పరీక్ష రాయగానే దాని ఫలితాలు తెలుసుకోవాలనేటువంటి కుతూహలం ప్రతి ఒక్కరిలో కూడా ఉంటుంది. ఆ సన్నివేశం ఆసన్నమవుతుంది. ప్లీజ్.
గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, హైదరాబాద్ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, అట్లాగే మరో గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఎడ్యుకేషన్ సెక్రటరీ యోగితా రాణా గారికి, అలాగే Board of Intermediate Education Commissioner Krishna Aditya గారికి, Centre for Good Governance CEO Nimje గారికి, అశేషంగా ఈ రిజల్ట్స్ కోసం, ఇంటర్మీడియట్ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులందరికీ, వారి తల్లిదండ్రులకి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముందుగా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఇప్పుడే కమిషనర్ గారు స్పష్టంగా వాళ్ళు నిర్వహించినటువంటి పరీక్షా విధానం గురించి మీ అందరికీ వివరించారు. Telangana Board of Intermediate Education సంబంధించి Intermediate Public Examinations March 2025 results ఈరోజు total students appeared first and second year కలిపి 9,97,012 మందిగా వారు ప్రకటన చేశారు, స్పష్టంగా వివరించారు కూడా. అట్లాగే ఫస్ట్ ఇయర్ పాస్ పర్సంటేజ్ సంబంధించి కూడా 66.89%, second year pass percentage 71.37%గా, అలాగే first year appeared 4,88,430 students. First year girls pass percentage 73.83%, First year boys percentage 57.83%. Second year appeared 5,08,582 students. Second year girls pass percentage 74.21%. Second year boys pass percentage 57.31%. ఈ పరీక్షలన్నింటినీ కూడా చాలా పకడ్బందీగా ఏమాత్రం చిన్న పొరపాటు కూడా జరగకుండా పరీక్షలు నిర్వహించి ఈరోజు విజయవంతంగా ఈ ఫలితాలను ప్రకటిస్తున్నందుకు Telangana Board of Intermediate Education సంబంధించినటువంటి అధికార యంత్రాంగం మొత్తాన్ని కూడా నేను మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి అభినందిస్తా ఉన్నాను. అట్లాగే ఈ రిజల్ట్స్లో ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో కూడా ఈరోజు ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులంతా వారు ఉన్నత విద్య కోసం ఇంకా అడుగులు ముందుకు వేయాలని, వారి జీవితాల్లో అత్యున్నతమైనటువంటి స్థానాలకి ఎదగాలని రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా జపాన్ పర్యటనలో ఉండి వారు నా ద్వారా రాష్ట్ర ప్రజలకి ఈ సందేశాన్ని ఇవ్వవలసిందిగా కూడా ప్రత్యేకంగా చెప్పారు. ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులందరికీ వారి అభినందనలు. వారి భవిష్యత్తు కోసం రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ నిరంతరం పనిచేస్తుందని వారు స్పష్టంగా మరొక్కసారి మీడియా ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ, విద్యార్థులందరికీ తెలియజెప్పవలసిందిగా కూడా కోరారు. ఈ సందర్భంగా మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ పరీక్షలకు సంబంధించినటువంటి నిర్వహించినటువంటి విధానంలో, అట్లాగే విద్యా బోధనలో విద్యార్థులందరికీ దగ్గరుండి బోధించినటువంటి అధ్యాపకులకి, నిర్ణయించి ఫలితాల్ని స్పష్టంగా ట్రాన్స్పరెంట్ విధానంలో ప్రకటించినటువంటి యాజమాన్యానికి మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడు మీ అందరి సమక్షంలో ఈ రిజల్ట్స్ని లాంచ్ చేయబోతా ఉన్నాం.
Thank you, sir. Now మన ఇంటర్మీడియట్ విద్యార్థులందరూ ప్రేక్షించేటువంటి సన్నివేశం ఏంటంటే మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఇంటర్మీడియట్ పరీక్షల ఫలితాలను ఇప్పుడు రిలీజ్ చేస్తున్నారు. Thank you, sir. Let us give a big hand. Congratulations to all the intermediate students. Thank you, sir. Honorable Chief Minister Shri Revanth Reddy garu, Honorable Deputy Chief Minister Shri Bhatti Vikramarka garu, Ponnam Prabhakar garu Revanth Reddy గారు అందరికీ కూడా ఇంటర్మీడియట్ విద్యార్థులు thank you for your precious presence and successful public examination result. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇంటర్మీడియట్ విద్యా మండలికి మరియు విద్యార్థులందరికీ కూడా అభినందనలు తెలియజేసేటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారికి ఇంటర్మీడియట్ విద్యా మండలి తరఫున కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. I thank all the dignitaries for your presence and attention to intermediate public examination result. ఇప్పుడు మన ఇంటర్మీడియట్ డేటాకు సంబంధించినటువంటి రిజల్ట్ డేటాకు సంబంధించినటువంటి పాస్వర్డ్ ని కూడా రిలీజ్ చేస్తున్నారు. Password for the result data, password release for the result.
Password release. Password for the result: capital A, capital N, capital K, 1@25. Capital A, capital N, capital K.
ఇక తెలంగాణ ఇంటర్ ఫలితాలను రిలీజ్ చేశారు deputy CM Bhatti Vikramarka. ANK1@25 అన్న వెబ్సైట్లో ఈ ఫలితాలను చెక్ చేసుకోవచ్చు. తెలంగాణ ఇంటర్ ఫలితాలను అయితే రిలీజ్ చేశారు మంత్రులు. ఇక ANK1@25 అన్న పాస్వర్డ్ ద్వారా మనం చెక్ చేసుకోవచ్చు. అలాగే ఓవరాల్గా మనం చూస్తే ఫస్ట్ ఇయర్లో 4,88,000 మంది అటెంప్ట్ చేయగా, అలాగే ఉత్తీర్ణత శాతం చూస్తే 66.89%గా ఉత్తీర్ణత సాధించారు. ఇక సెకండ్ ఇయర్ వస్తే 5 లక్షల మంది ఎగ్జామ్స్ని అటెంప్ట్ చేయగా అందులో 71.3% ఉత్తీర్ణత సాధించారు. తెలంగాణ ఇంటర్ రిజల్ట్స్ అయితే రిలీజ్ చేశారు భట్టి విక్రమార్క. దానికి సంబంధించి మనం లైవ్ ద్వారా చూస్తున్నాం. తెలంగాణ ఇంటర్ ఫలితాలు విడుదల చేశారు. తెలంగాణ ఇంటర్ ఫలితాలను రిలీజ్ చేశారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు అభినందనలు తెలిపారు. ఎలాంటి చిన్న పొరపాటు కూడా జరగకుండా పరీక్ష నిర్వహించామని చెప్పారు. ఓవరాల్ గా ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్ చూస్తే ఫస్ట్ ఇయర్ టోటల్ గా చూస్తే 4,88,000 మంది విద్యార్థులు అయితే ఎగ్జామ్ అటెంప్ట్ చేశారు. దీనిలో ఉత్తీర్ణత శాతం చూసుకుంటే 66.89%గా ఉత్తీర్ణత సాధించారు. ఇందులో అలాగే సెకండ్ ఇయర్ చూస్తే మనం సెకండ్ ఇయర్ లో 5 లక్షల మంది విద్యార్థులు ఎగ్జామ్ అటెంప్ట్ చేశారు. ఇందులో ఉత్తీర్ణత శాతం చూసుకుంటే 71.3%గా ఉత్తీర్ణత సాధించారు. తెలంగాణ ఇంటర్ ఫలితాలను విడుదల చేశారు మంత్రి డిప్యూటీ సీఎం అలాగే భట్టి విక్రమార్క కూడాను ఎలాంటి చిన్న పొరపాటు జరగకుండా కూడా ఎగ్జామ్స్ ని అటెంప్ట్ చేశామని కూడా ఆయన చెప్పడం జరిగింది. తెలంగాణ ఇంటర్ ఫలితాలను రిలీజ్ చేశారు. ఇక తెలంగాణ ఇంటర్ ఫలితాలు విడుదల చేశారు. ఇంటర్ ఫలితాలను విడుదల చేశారు deputy CM Bhatti Vikramarka. Second year లో 71.3% ఉత్తీర్ణత సాధించారు. అలాగే ఫస్ట్ ఇయర్ లో 66.89% ఉత్తీర్ణత సాధించడం జరిగింది. స్టూడెంట్స్ ఎలాంటి చిన్న పొరపాటు కూడా జరగకుండా పరీక్షలు నిర్వహించామని కూడా ఆయన తెలియజేయడం జరిగింది. అధికారులను అభినందించారు. అలాగే పాస్ అయినటువంటి స్టూడెంట్స్ కూడా ఆయన అభినందించారు. ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు అభినందనలు తెలిపారు భట్టి విక్రమార్క. అలాగే రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ కూడాను వారం రోజుల పాటు సమయాన్ని కేటాయించారు. అలాగే సప్లిమెంటరీ ఎగ్జామ్స్ కూడాను మేలో నిర్వహిస్తామని తెలిపారు. ఇంటర్ ఫలితాల్లో బాలికలదే హవా కొనసాగింది. తెలంగాణ ఇంటర్ ఫలితాలు రిలీజ్ చేశారు, ఫలితాలు విడుదల చేశారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడాను. ఈ ఫలితాలు చూసుకుంటే ఫస్ట్ ఇయర్ లో చూసుకుంటే 4,88,000 మంది విద్యార్థులు ఎగ్జామ్ అటెంప్ట్ చేయగా ఇందులో 66.89% ఉత్తీర్ణత సాధించారు పర్సెంటేజ్. అలాగే సెకండ్ ఇయర్ లో 71.3% ఉత్తీర్ణత సాధించారు.